రామిడి వెంకటరెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
అంటున్నారు.
బ్యాట్. రామిడి వెంకటరెడ్డి గారి నాయకత్వం, రామిడి వెంకటరెడ్డి గారి నాయకత్వం. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
ajilapuram గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారము. నేను ajilapuram గ్రామ సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడుతున్నాను. నా యొక్క సేవలు గ్రామ ప్రజలకు అందిద్దామని నేను హైదరాబాద్ నుండి ajilapuram వచ్చి ajilapuram ప్రజలకు సేవ చేస్తాను. ajilapuram గ్రామ ప్రజలు నా యొక్క సేవలు వినియోగించుకుంటారని నేను నమ్మకంతో నేను సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాను. నా యొక్క సొంత నిధులతోని వాటర్ ఫిల్టరు ఫ్రీ, ఉచిత వాటర్ ఫిల్టరు 1 రూపీ, సింగిల్ రూపీ లేకుండా ప్రజలకు సేవ చేస్తాను. అదేవిధంగా ఎస్సీ బస్తీలో ఎల్లమ్మ గుడి అభివృద్ధి కోసము నా సొంత నిధులతోని ఓ ప్లాస్టరింగు, కలరు అన్నీ నా సొంత నిధులతో ఆ గుడిని అభివృద్ధి చేస్తాను. అదేవిధముగా గవర్నమెంట్ ఇంకా 3 సంవత్సరాలు ఉంటుంది. ఆ 3 సంవత్సరాల్లో గవర్నమెంట్కు సంబంధించినటువంటి ఎలాంటి పెండింగ్ పనులున్న రోడ్స్, డ్రైనేజీ, వాటరు, ఎలాంటి గవర్నమెంట్కు సంబంధించిన పనులన్నీ కూడా నేను ప్రజల ముందు ఉండి నన్ను గెలిపించిన తర్వాత ప్రజల దగ్గరకు పోయి ప్రతి ఒక్కరి కష్ట సుఖాలను పంచుకొని గవర్నమెంట్కు సంబంధించినటువంటి పథకాలను ప్రజలకు తీసుకువెళ్ళి వాళ్లకు ఎల్లవేళలో అందుబాటులో ఉంటాను.
పెండింగ్ పని వాళ్ళకే వినిపిస్తా
ajilapuram గ్రామము అభివృద్ధి చెందడమే నా ధ్యేయము. రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నేను ఊరిని అభివృద్ధి బాటలో నడిపిస్తాను అని ప్రజలకు, ajilapuram గ్రామ ప్రజలకు మాట ఇస్తున్నాను.
అని మాట. మేము రాజకీయంలోకి రావడానికి మొదటి కారణం ఏంటంటే మేము ఫస్ట్ ఊరికి సేవ చేయాలి. హైదరాబాద్లో ఎంత సేవ చేసినా అది గుర్తింపు అనేది రాదు. మా సారు పుట్టిన ఊరు, మన ఊరును మనమే అభివృద్ధి చేసుకోవాలి. తప్పకుండా గవర్నమెంట్ నుండి వచ్చే నిధులు ఊరి కోసమే, ప్రతి ఒక్క రూపాయి ఊరి కోసమే వెచ్చిస్తాము. మాకు ఎలాంటి ఒక రూపాయి కూడా మేము ఆ దాంట్లో నుండి ఆశించము. సొంత నిధులు కూడా మేము పెట్టి ఎస్సీ బస్తీలో అమ్మవారి తల్లి ఎల్లమ్మ తల్లి గుడి నిర్మాణం పూర్తి చేస్తాము. వాటర్ ఫిల్టర్ కంపల్సరీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాము మేము.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రామిడి వెంకటరెడ్డి గారి నాయకత్వం, రామిడి వెంకటరెడ్డి గారి నాయకత్వం, రామిడి వెంకటరెడ్డి గారి నాయకత్వం. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తు.
అక్కడ ఉన్న వాళ్ళకు బ్యాలెట్ పేపర్ ఓపెన్
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
బ్యాట్ గుర్తు నాకు తెలియదా ఏంది? నేను చదవకుండా నాకు తెలివి బాగానే ఉంది.
ఇప్పుడు దేనికి వేస్తావు ఓటు?
దీనికి వేస్తా.
ఇప్పుడు అందరి ఇప్పుడు ఎక్కువ మెజార్టీ ఏది ఉంది?
ఇదే ఉంది.
బ్యాటే ఉందా?
బ్యాటే ఉంది.
రైట్.